కానీ నువ్వు నువ్వు ప్రతి ప్రతి ఇంటర్వ్యూకి అంటే ప్రతి మూవీకి నీది ఏదో ఒక హల్చల్ ఉంటుంది, ఏదో చేస్తావు. సినిమా రిలీజ్కి ముందు ఏదో ఒక వైరల్ కంటెంట్ ఉంటుంది, ఏదో ఒకటి అవుతుంది. ఈ సినిమాకి ఏమన్నా అయింది అటువంటిది? ఇప్పటివరకు ఏం అవ్వలేదు.
ఇంకా అయిపోయింది, మనిషే వైరల్గా తయారు. ఇలాంటి వైరల్ చేసి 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 మనిషే వైరల్గా తయారైపోయాడు.
అయిపోయాడు.
చూడగానే ఇతను ఒకటి వస్తుంది, ఫిక్స్ అయిపోయాడు. అది ఇంకా ఆడియన్ ఫిక్స్ అయిపోయాడు.
అవును కరెక్ట్, ట్రైలర్ వైరల్ అయిపోయింది.
అవును,
ఈసారి నీ పర్ఫార్మెన్స్ వైరల్ డార్లింగ్. నువ్వు ఏం చేయనవసరం లేదు సార్ బయట, నీ పర్ఫార్మెన్స్ వైరల్ సార్, ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్.
అలాగే మనందరికీ ఎలాగో మీ ఇద్దరికి కూడా ఈ సినిమా నాకు తెలిసి చాలా మంచి ఎక్స్పీరియన్స్. మీకు ఎలా వచ్చింది ఫస్ట్ అవకాశం ఇది?
చైతు సార్ అంటే ఆడిషన్కి వెళ్ళామన్నా, వెళ్తే
యాక్చువల్గా
ఈ సినిమా సక్సెస్ అయితేనే ఇద్దరు హెయిర్ తీసేస్తానన్నారన్న.
డైరెక్టర్గా తీయొద్దన్నారు అన్న యాక్చువల్లీ.
డైరెక్టర్గా తీయొద్దు అన్నాడు ఫస్ట్.
అంటే బేసిక్గా ఒకసారి
లేదు, ఎప్పుడైనా ఇట్లాంటి సినిమాలలో నా ఫలక్నుమా దాస్ ఉంది, నా ఫ్రెండ్ రింకు ఉన్నాడు, నా ఫ్రెండ్ ప్రణీత్ అని ఉంటాడు.
ఇలాంటి ఓకే అయితే ఇలాగే ఉండాలి.
ఆ నేను ఒకటి చెప్తా ఎందుకు చెప్పిండు. ఫలక్నుమా దాస్ లో నా ఫ్రెండ్ ప్రణీత్ అని ఉంటాడు. మొత్తం నీట్ గీకు లాస్ట్ వాడే బామ్మర్ది బోటి కోసం ఫైట్ చేసి యశస్తాన్ని యశస్తాన్ని అని వేసుకుంటూ తిరుగుతుంటాడు.
అదా
అవును.
మొత్తం లొల్లంతా స్టార్ట్ అయ్యేదే వాని వీళ్ళ లాస్ట్ లో చనిపోతాడు సినిమాలో. కాగానే ఇంత ఇంత గడ్డం వేసుకొని తిరుగుతుండు, బయట వేసుకొని తిరిగినట్టు. ఇప్పటి వరకు తెలియదు వాడు మార్కస్ అని ఎవరికి.
మార్కస్ మార్కస్ అయితే ఒకసారి అంటే ఇలాగే బ్యాండ్ పెట్టేసుకుని యాక్చువల్లీ హెయిర్ లీవ్ చేసుకుని ఉంటాం కదా, బ్యాండ్ పెట్టుకుని డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్తే, సార్ దగ్గరికి వెళ్తే, ఎవరు మీరు, ఏంటి సార్, నేను సార్ పృథ్వీ అంటే కాంట్రాస్ట్ మారిపోయింది, అసలు ఎవరు గుర్తుపట్టలేకుండా ఉన్నారు, వెళ్ళి
డీజే టిల్లులో మార్కస్ అని.
గుర్తుపడతలే అసలు గుర్తు
బ్యాకప్ వేసుకున్నాడు ఫస్ట్. కానీ నిజంగా అన్న సమ్మర్ నుంచి స్టిల్ ఇప్పటి వరకు డే వన్ బాచుపల్లిలో విశ్వకన్నని ఫస్ట్ చూసినప్పుడు కొంచెం ఫియర్ ఉండే, అంటే ఎలా రియాక్ట్ అవుతారు అసలు ఏంటి అంటే మనం ఇప్పటి వరకు చూసింది లేదా
చాలా చాలా భయం
బయట ఉన్న ఇమేజ్కి
అన్నప్పుడు భయం వేసింది కొంచెం. బట్ కానీ షూట్ జరిగిన ఇన్ని డేస్ వరకు కూడా విశ్వకన్నతో నిజంగా చాలా ఎంజాయ్ చేశాను.
అవును, స్టార్టింగ్ లో స్టార్టింగ్ లో విశ్వకర్ణ మీద భయంతో మీ ఇద్దరు సైలెంట్గా ఉండేవాళ్ళంట, కానీ తర్వాత భయం లేకుండా అమ్మాయిలు వెంట తిరుగుతుండేవాళ్ళంట.
అంటే నైట్ త్రీ అయినా ఫోర్ అయినా కూడా అదే అది
అమ్మాయిలు కాదు, మొన్న మొన్న మన ప్యాచ్ వర్క్ షూటింగ్ లో కూడా
అది ఈ మనిషి అన్న కంప్లీట్గా ఏదన్నా
గ్యాప్ వస్తే
అలాంటిది ఏం లేదన్న, అంత కాంట్రవర్సీ.
ఒక రోజు షార్ట్ జరుగుతుంది, అందరూ సీన్లో ఉన్నాం, మీరు ఎక్కడున్నారు, మీరు ఒక్కరు
నువ్వు ఒక్కడే ఎక్కడ ఉన్నావు?
ఆయన ఆయన సీన్ లో ఉన్నాడు.
ఎక్కడున్నారు రోజు?
కరెక్ట్, సీన్ లో ఉన్నాడు. అది ఎక్కడ?
ఆల్మోస్ట్ పెద్ద సీన్.
ఆ సెట్ వెనక
అసలు మైక్లో అరుస్తున్నా కూడా పట్టించుకోవట్లేదు కదా.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అరిచారన్న,
ఆ ఫిఫ్టీన్ మినిట్స్
ఫిఫ్టీన్
ఫిఫ్టీన్ మినిట్స్
వచ్చారు.
మినిట్స్ ఏం లేదు, ఫైవ్
అరుస్తాను
అయితే నేనేమన్నా తెలుసా, కాదు కాదు ఫిఫ్టీన్ మినిట్స్ అరిస్తే ఏమన్నా తెలుసా, అమ్మాయిలు ఎక్కడ ఉన్నారా అన్నాడు.
మినిట్స్ కింద పడ్డా కూడా ఆ రోజు నేను.
అవునన్నా వెనక కూర్చున్నాడు అన్నాడు సీన్.
అక్కడ చూడండి వెళ్ళాను.
సాయి కూడా అక్కడే ఉన్నాడు.
మరి అయితే అక్కడ ఉంటాడు రా పది గంటల సాయి అంటే అక్కడే ఉన్నాడు కరెక్ట్గా.
కానీ ఫస్ట్ డే వన్ సార్ చెప్పింది Chaitu sir, night nine thirty shoot అయిపోయే టైమింగ్ పక్కకు పిలిచి మా ఇద్దరిని, మీ ఇంతవరకు మీ సినిమాలు మేము చూడలేదు, ఇది మంచి క్యారెక్టరు, సోల్ పెట్టి చేయండి, ఇది మంచి క్యారెక్టరు, సినిమా హిట్ అవుతుంది, ఆ కాన్ఫిడెన్స్ నాకుంది, ఈ సినిమా హిట్ అయితే మాత్రం మీకు మంచి పేరు వస్తుంది.
కానీ అన్న అంటే మీరు మేము
అది హార్ట్ఫుల్గా మేము తీసుకొని హార్డ్ వర్క్ చేసి అన్న వాళ్ళు చాలా హెల్ప్ చేసారు మాకు.
మీ- మీరు ఇంతకు ముందు
ట్రావెల్ చేసినాం అన్న వాళ్ళతోని చాలా హెల్ప్ చేసారు.
పాపం సాయి అయితే సెట్ సెట్లో హార్డ్ వర్క్ చేస్తాడు, సెట్ బయట.
నువ్వు స్ట్రెస్ నువ్వు స్ట్రెస్
అన్నా
లేదు
స్ట్రెస్ బస్ చేసుకుంటున్నావు.
అన్న, నిజంగా ని- నిజంగా అన్న, అంటే లైక్ విశ్వకన్నతో కానీ మీతో వర్క్ చేసినప్పుడు అంటే ఎంత సీనియర్స్ మీరు చాలా ఎప్పటి నుంచో, మేము కొత్తగా ఉన్నాం. సార్ కూడా ఏమన్నారంటే మీరు ఇంతకుముందు ఏం చేశారు ఏం చేయలేదు అనవసరం, బట్ కానీ ఈ మూవీ మీకు చాలా మంచిది అవుతుంది, ఖచ్చితంగా మీరు వర్క్ చేయండి అని అన్నారు. అంటే విశ్వకన్నతో చేసింది కానీ అసలు మర్చిపోలేను అన్న, ఎలా జరుగుతున్నాయి నైట్ త్రీ అయినా ఫోర్ అయినా కూడా ఓకే అన్న ఇంకా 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 ఎనర్జీ వచ్చేది అది వర్క్ చేస్తుండే కూడా.
అసలు ఎనర్జీ అన్న ఎనర్జీ అసలు మ్యాచ్ చేయలేము.
స్టంట్స్ ఎంత ఈజీగా చేసామన్న, నిజంగా ఎంజాయ్ చేసామన్న, నిజంగా స్టంట్స్ ఈ మూవీలో
అవునవునవును సార్, మన ఫస్ట్ ఫైట్
అదొకటి
స్టంట్స్ ఎంజాయ్ చేసాం మేము.
లారీ ఫైట్
నేను అదే అది రిలీజ్ తర్వాత మాట్లాడితే బాగుంటుంది అన్న. ఫైట్ మొత్తం చూసి అసలు రోపులు లేవంటే మనకి బేసిక్గా ఫైట్
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ యా
రోపు
కి నా నీకు ఫ్లిప్ చేయడానికి రోప్ వచ్చింది అప్పుడు, కానీ
అంతే అన్న,
అంతే, లేకుండా ఇంకా
నా నాకు నా నాకు ఒక తాడు కట్టడానికి ఒక తాడు
లేదు.
ఎక్కడ లేదు లేదు.
కూడా రాలేదు. మూవింగ్ లో
నిజంగా అంత రిస్కీ స్టంట్స్ కూడా ఎంజాయ్ చేసుకుంటూ చేసామన్న, నిజంగా చాలా ఎనర్జెటిక్ గా
అవును, హ్యాపీగా చేసినాం.
ముందు ఒక రోజు లారీ ఫైట్ కదా, మూమెంట్ కెమెరా దాని గురించి కోసం అని చెప్పేసి రిహార్సల్స్ పెట్టారు. సరే వచ్చాము ప్రాక్టీస్.
ఓ యా యా మన రిహార్సల్స్
స్టిల్ ఇప్పటికీ వైరల్ అవుతుంది అన్నది.
ఇది
ఒక రోజు షార్ట్లో ఆ ప్రాక్టీస్లో లారీ మించి ఇద్దరు ఒకసారి దూకాలి.
మీరిద్దరు మీరిద్దరు యా యా
మేమిద్దరం మా ఇద్దరు మేమిద్దరం పట్టుకుని దూకాలి. నేనేమో నీ క్యాప్లో ఈ క్యాప్లో
పదిసార్లు ప్రాక్టీస్లో.
ప్రాక్టీస్ దూకా కదా, ప్రాక్టీస్ చేయము దూక పైన లారీ నుంచి కింద దూక కింద దూక కింద బెడ్ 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 ఏం చేశారంటే కొంచెం లారీకి బెడ్లు దూరం మధ్య గ్యాప్ వదిలేసి అక్కడ జంప్ అక్కడికి వెళ్తాను ఉద్దేశంలో సరే అది అయ్యింది.
ఓకే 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 లారీ మీద
సరే ప్రాక్టీస్ రెడీ అన్నారు. రెడీ అని నేను వెళ్తున్నా, నేను తక్కువ ప్యానిక్ అయిపోయి
దూకలేకపోయారు.
అయిపోయాను. ఇందుకు పాపం తక్కువ పడిపోయారండి కింద.
ఆ రోజు.
లక్ అండి
హైట్.
లేదు నేను అది
నిజంగా, నిజంగా గాడ్ బ్లెస్ అండి అది. అంటే నాకు నిజంగా రెండు రోజులు టెన్షన్ పడ్డానండి, నిద్ర కూడా పట్టలేదు.
లేదు ఈవినింగ్
ఎందుకంటే
అవునవును పాపం చాలా టెన్షన్ పడ్డారు.
ఈవినింగ్ రిపోర్ట్ వెంటనే ఫోటో పంపించేసిన.
అవును,
పంపారులేండి.
నాకు తెలుసు ఆనంద్ గారు మామూలుగానే ఫీల్ అవుతారు.
కానీ అన్నా ఈ విషయం తెలియగానే బాలయ్య బాబు గారు మీకు కాల్ చేశారని తెలిసిందే అది.
అవును సాయంత్రం ఫోన్ చేసి
నేను వెంటనే ఫోన్ చేసి చెప్పా, ఇలా అయిందని అంటే నువ్వు ఒకడవే.
కానీ షాక్ ఏంటంటే అన్న, నెక్స్ట్ డే మార్నింగ్ మీరు సెట్ లోకి వచ్చారు, నిజంగా షాక్ అయ్యామన్న.
సెట్లోకి వచ్చారు, అసలు నార్మల్గా ఉన్నారు.
నేను ఈవినింగ్ వెంటనే వెంటనే ఫోన్ చేశా, మీరేం టెన్షన్ పడకండి, చూపించుకున్నాను, పర్లేదన్నారు, ఏం లేదు, ఇంజక్షన్ అది ఇచ్చారు.
నాకు చేశారుగా, గంట మాట్లాడుకున్నాం మన ఇద్దరం, గంట మాట్లాడుకున్నాం మన ఇద్దరం.
మీ అందరికీ నాకు ప్యానిక్ అయిపోయింది అంటే నిజంగా అది.
అవును పానిక్ అయిపోయింది.
రిపోర్ట్ నా కోసం కంటే ఎక్కువ ఆయన కోసం తీసిన.
ఏం మామూలుగానే ఫీల్ అయిపోతాడు.
కాదండి, లక్కీగా లక్కీగా హెడ్కి తగలలేదు, ఎక్కడ మోకాలకే తగిలినాయి. సో స్మాల్ సజెషన్ అండి, ఇలాంటి ఫైట్లు చేసినప్పుడు అంటే అంత మరాఠీలు కూడా ఉంటారు పక్కన, ప్రికాషన్స్.
చూసుకొని
ఈ సినిమాలో మనందరం భయపడింది రెండే రెండు సార్లు. ఒకటి మన క్యారెక్టర్ మనం బాగా చేయాలన్న భయం ఒకటి, రెండు పమ్మిసాయన డ్రైవింగ్ అప్పుడు
అన్నకు దెబ్బ తగిలి అన్నకు దెబ్బ తగిలేసింది,
నా కాలు
జీబు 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 ఎక్కి మీరు ఏదో సీన్ చేసి వచ్చి మీరు జీబు ఎక్కేయాలి.
ప్రతి ఒక్కళ్ళు
మీరు ఎక్కారు, నేను ఎక్కాను, ఆయన ఎక్కాడు.
వెనకాల
ఈయన ఎక్కేలోపే కాలు అటు
ఆనందన్న
ఒక
పెట్టేలో పీడ్చుకుంటే
వెళ్ళిపోయింది.
ఒక కాలు అందులో వేసాను తప్ప
అది అది అది
రాజమండ్రిలోనే
అది మామూలు
డేంజర్ మిస్టేక్.
అది అది ఇప్పుడు తగ్గలేదండి నాకు అది.
డేంజర్ కాదు.
మొత్తం ఇలా ఇలా చూసింది అలా.
మరి ఇదేంటన్నా మరి ఐసర్ వ్యాన్ మన బిహెచ్ఏలో చేసినప్పుడు మిమ్మల్ని ఎక్కించుకుని వెళ్ళిపోతుంటే ఆపోజిట్ లో వచ్చాడు, భయపడ్డాడు
అమ్మో, అది అది నడిపినప్పుడు ఫస్ట్ టైం నడిపింది కదా లారీ.
ఐసర్ వ్యాన్.
ఇవన్నీ ఓకే. లారీ ఫైట్ అప్పుడు ఈయన మధ్యలో కూర్చున్నాను, నేను ఇటు కూర్చున్నాను. ఈయన ఇటు జరిగి ఈయన పైకి ఫైట్ చేయడానికి పైకి వెళ్ళేటప్పుడు ఆయన డ్రైవింగ్ చేయాలి. అది అది ముందే చూసేసుకుంటున్నాడు, జరగక ముందే ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు. లారీ ముందు కదిలేస్తాడు,
అన్న మేము కింద మాట్లాడుకుంటున్నాం అన్న, ఆనందన్న ఏమంటున్నారంటే
ఆహా, నేను చెప్తా నెక్స్ట్ డ్రైవింగ్ చేయాల్సింది నేను కదా అని.
అవును
లారీ ముందర ఎవడన్నా నిల్చుంటే కనిపిస్తాడు, డ్రైవింగ్ సీట్లో కనిపించాడు కదా.
కనిపించాడు.
ఒక ఏడెనిమిది మంది పనిచేస్తారు లారీ ముందు, కెమెరా సెట్ చేసి రిగ్గులు సెట్ చేసి అన్ని పని చేస్తుంటే
అమ్మో
ప్రాక్టీస్ చేస్తున్నాడు,
అప్పటిదాకా ఆయనకి తెలియదు నేనే లారీ నడుపుతా సీన్ లో, ఆయన పక్కన కూర్చుంటాడు అని. ఇప్పుడు మా మాస్టర్ డైరెక్టర్ వచ్చి ఏం చెప్పారు అంటే, నువ్వు డ్రైవ్ చేసుకుంటూ లారీ మూవ్ అవుతుంటే పక్కన సాయి పంపిసాయికి లారీ ఇచ్చేసి మీదికి ఎక్కుతావు, లారీ మీదకి ఎక్కుతావు.
అది వినేసి ఉంటాడు.
అది వినేశాడు.
విన్నాడు.
అది వినేసి నేను లేని టైం చూసి నేను అటు కూర్చున్నా, కూర్చొని స్టార్ట్ చేసేసి ప్రాక్టీస్ చేస్తున్నాడు. స్టార్ట్ చేయాలంటే
కింద
ఎనిమిది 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 మంది సౌండ్ వచ్చింది.
ఎనిమిది మంది బయటకు వచ్చారు కింద నుంచి.
ఏ అని వచ్చారు, ఏంటి ఉన్నారా?
అన్న అలాగే ఈ సినిమాలో ఎవరైతే మిగతా మెయిన్ ఆర్టిస్టులు, ముఖ్యంగా ఒక లీడ్ రోల్ చేస్తూ లేకపోతే మెయిన్ మెయిన్ క్యారెక్టర్లు చేసినటువంటి నాజర్ గారితో మీ ఎక్స్పీరియన్స్ ఎలా అన్న?
అంటే ఉంటది కదా మనం ఈ ఆర్టిస్టులతో చేయాలని చాలా మంది లిస్ట్ ఉంటది డెఫినెట్లీ.
అవును అవును, ఆయన కూడా ఎంత కలిసిపోతాడంటే మనం బయట కూర్చున్నప్పుడు అన్న అసలు మనం
అవును,
అవును,
అనుకుంటాం అంత ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ కొంచెం మనం కూర్చొని ఏమన్నా ఏమనుకుంటారని భయపడతాడు. అసలు ఆయనే పిలిచి ఆయనే మాట్లాడేస్తుంటాడు.
పిలిచి మాట్లాడి అట్లా చెట్లు కనిపించిందంటే పోయి చెట్ల కింద కూర్చొని
అవును
అవును
అండ్ ఒక సపరేట్ సెటప్ అయింది.
వర్క్ చేయాలనుకునే యాక్టర్లలో one of the important actor definitely.
అవును
ఆయన క్లాసిక్లీ చేసింది చాలా, ఇద్దరు అనే సినిమా నాకు ఇప్పటికీ ఫేవరెట్ అది. సో నేను అనుకున్నది ఒకటి, నాకు నేర్చుకోవాలి నేర్చుకోవాలనిపించింది ఏంటంటే, అంటే పేర్లు లేకపోతే కానీ కొంతమంది చూస్తాం కదా, కొంతమందిని చిన్నగా చూస్తారు సెట్ మీద, ఆయన అది ఉండదు అసలు.
అదే అదే అవును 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 అది లేదు. అవును,
ఆయన పాపం అందరూ మన టీం ఉంటే ఎవరన్నా అట్లా ఎవరైనా ఐదు మంది కూర్చొని తింటున్నారు అంటే పోయి వాళ్ళతో కూర్చొని తినేస్తుంటాడు.
ఆయన రోజు కూర్చుని ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అందరితో కలిసే చేసేవాళ్ళు.
సపరేట్ సెటప్ ఏం లేదు సార్కి.
మన ఎవరైతే లేడీ లీడ్ రోల్స్ మన నేహా శెట్టి అలాగే అంజలి గారు.
వాళ్ళిద్దరివి ఇప్పుడే బ్రేక్, ఈ రోజే బ్రేక్ తీసుకున్నా ఇద్దరిని పొగిడే పనికి.
కంటిన్యూగా ఇంటర్వ్యూలన్నీ.
మళ్ళీ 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 మొదటికి వచ్చింది కదా.
మళ్ళీ ఆ క్వశ్చన్ రాగానే నేను రెండు రోజుల నుండి డేజా రెండు రోజులు ఓహో రెండు రోజుల నుండి ఉన్నది కదా, ఈ రోజే ఫ్రెష్ ఇట్లా మీతో కూర్చున్నాను. బట్ డెఫినెట్లీ ఇద్దరికి మీకు తెలుసు పాత్రలు ఏదో జస్ట్ ఏదో పేరుకి ఉన్నవి కాదు, రెండు కథల్ని బలంగా నడిపే
అవును
అవును అవును
క్యారెక్టర్లు.
అవును.
అండ్ ఇద్దరికి ఇద్దరు అట్లా.
నేహా శెట్టి నుంచి కూడా ఇలాంటి క్యారెక్టరైజేషన్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు నాకు తెలిసి.
అవును.
ఇది ఆ అమ్మాయికి చాలా బెనిఫిట్ అవుద్ది ఈ ఈ సినిమాలో ఈ క్యారెక్టర్.
అవును.
రాధికా నుంచి బుజ్జికి వచ్చేస్తుంది.
నేను ముందు వేరే ఇంటర్వ్యూలో కూడా చెప్తుంటా, నాకు నేహాకి అంజలికి బేసిక్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అందరికి కూడా మన కెరియర్ బేస్ సినిమా ఇదే ఉండాలి.
అవును,
యా
లైక్ ఎన్ని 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 చేసిన తర్వాత ఒక సినిమా ఉంటుంది చూడు, ఇప్పుడు
గుర్తుండిపోయాయి. అవును
ఎగ్జాక్ట్లీ కరెక్ట్.
రమ్యకృష్ణ గారికి నీలంబరి క్యారెక్టర్ ఉంది భాషా
అవును.
అవును అవును.
సినిమా, అదేంది నరసింహుడు సినిమాలో, అట్లా ఒక ఐకానిక్ సినిమా ఉండిపోతుంది మన అందరి లైఫ్ లో ఇది ఆ సినిమా ఉంటది అని అనుకుంటున్నాం.
నరసింహ నరసింహ
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఈ సినిమాలో సీన్స్ అటన్నిటితో పాటు ఫైట్స్ గురించి కూడా అందరూ మాట్లాడుకునేలా ఉంటాయి అనేలా ఉన్నాయని నాకు అంటే జనరల్గా తెలిసిందన్న.
అంటే జరిగితుంది జరుగుతుంది అది అని అనిపిస్తుంది నీకు, బలవంతంగా రాదు ఫైట్,
అవును, కథలో భాగంగా వచ్చింది.
కథలో భాగం వస్తుంది.
అవును,
కొన్నిసార్లు ఫైట్ లేకుండా కూడా ఫైట్ ఉన్నంత ఇంపాక్ట్ సీన్లు ఉన్నాయి సినిమాలో.
సీన్. అవును,
మధు అన్న ఆనంద్ అన్న మీ అందరూ వెనకాల పరిగెడతా ఉంటే ఒక హుక్ వేయాలి లారీకి. ఒక రెండు సార్లు ట్రై చేస్తే పడలేదు. థర్డ్ టైం
మధునందన మధునందనం కేసే ఉక్కు.
థర్డ్ టైం పడింది. పడితే కరెక్ట్గా విశ్వకన్నప్పుడే కొంచెం ఫాస్ట్
అన్నకేస్తే పర్లేదు, అన్నకేస్తే పర్లేదు, లుంగి వేసుకుని అన్నదానికి
థర్డ్ టైం పడగానే డైరెక్ట్ నేను ఆ తాడుతో పాటు ఫైర్ అవుతున్న టైర్లోకి వెళ్ళిపోయాను. మీరు చూడలేదు అన్నప్పుడు యాక్చువల్లీ.
యా యా వెళ్ళాము.
ఎట్లా చూస్తా నాకు టాటెంట్ నేనే ఆడితే
అప్పుడు యాక్చువల్ అందరూ గట్టిగా అరిచేశారు అన్న, మొత్తం టీం టీం అంతా గట్టి కేకేసి అప్పుడు జరిగింది అది. అది చాలా రిస్కీ.
ఆనంద్ అన్న అయితే చాలా.
మధు అన్న పడింది ఒకటన్న.
నాకు భయ. ఆ రోజు అందరి లైఫ్ మళ్ళా నా చేతిలో పెట్టింది, ఆ రోజు మళ్ళా నాకు పెద్ద పని.
అన్న మీ మీద నమ్మకం ఉందన్న, సాయి అన్న మీద అయితే చాలా
అవును, నేను నేను ఫస్ట్
నీకు నాకు లేదు, నేనేం రోజు విజయవాడకి కృష్ణ కృష్ణ డిసెంబర్ అనుకున్నా, నాకు నమ్మకం నీకే.
భయపడ్డా.
నేను ఆ రోజే లారీ ఫస్ట్ టైం, నేను రోజు అప్ అండ్ డౌన్ కొడతాను అనుకున్నా వరంగల్కి విజయవాడకి.
కరెక్ట్. ఆ రోజు నీకు ఫస్ట్ టైం కాదు, నిన్న నమ్మొచ్చు నువ్వు ఫస్ట్ టైం అయినా సరే, నువ్వు ఫ్రెష్గా వచ్చినా నమ్మొచ్చు. పమ్మి వందేళ్ళు నడిపించినా నమ్మలేము పమ్మిని.
టోటల్ మన సినిమా ఒక పక్క యువన్ శంకర్ రాజా గారి మ్యూజిక్, ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఇంకో పక్క కృష్ణ చైతన్య గారి ఆయన డైలాగ్స్ కానీ డైరెక్షన్ కానీ, ఇంకో పక్క ఎంతమంది ఎవరైతే పెద్ద పెద్ద లీడ్ క్యారెక్టర్లు చేసిన క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారు, మంచి అంజలి గారు, నేహా శెట్టి గారు లాంటి లీడ్స్ హీరోయిన్స్ ఉన్నారు, ఇక మీరున్నారు. ఇంక ఫైనల్గా మన సినిమా గురించి రేపు May thirty first theatre అంటే ఈ మధ్య
ఇంకా cameraman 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 బాబా చేశాడు
camera camera work
కెమెరామెన్ గారు
అనిత్ అసోసియేట్
అని
అదో కెమెరా వర్క్, ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరికి కెమెరా వర్క్ కూడా అద్భుతంగా నచ్చింది, అసలు నెక్స్ట్ లెవెల్లో నచ్చింది.
దాని గురించి కూడా మనం మాట్లా అవును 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 అవును.
మరి ఇంతమంది చేశారన్న సినిమా అయితే సూపర్గా వచ్చింది. ఈ మధ్య కాలంలో థియేటర్కి జనాలను రప్పించడం అనేది చాలా పెద్ద ప్రక్రియ. కాబట్టి మన సినిమా కోసం ఆడియన్స్
మనం ఆల్రెడీ మనం ఆల్రెడీ బస్ అంటే
ఆ బజ్ అయితే క్రియేట్ అయింది, అది అందులో డౌటే లేదు.
ఆల్రెడీ ఇప్పుడు థియేటర్కి వెళ్దాం, ట్విట్టర్లో చూస్తుంది అదే.
అవును
పాపం నిన్న మ్యాచ్ అయిపోయింది
అవును,
డిసప్పాయింట్ అయ్యారు చాలా మంది.
చాలా, అంటే ఇంకా అయ్యింది అది పాపం అక్కడ దాకా పోయినాము. మొన్న వరల్డ్ కప్కి అయితే నేను మొన్న వరల్డ్ కాదు వరల్డ్ కప్కి ఇండియా ఫీల్ అయింది, ఇక్కడేమో హైదరాబాద్కి అయింది.
అందరికి చాలా బా వరల్డ్ కప్ వరల్డ్ కప్ ఎంత బాధ కలిగించిందో. అవును,
హైదరాబాద్
హైదరాబాద్. అవును
హైదరాబాద్
అప్పుడన్నా మన మనతో పాటు బాధ పంచుకోవడానికి ఇంకొక ఇరవై ఇరవై ఏడు దేశాలు ఉండే, ఇరవై ఏడు స్టేట్స్ ఉండే, ఇదేమో మనం ఒక్కరం అయిపోయినాము.
ఏమో ఇరవై ఏడు స్టేట్స్ ఉండే, ఇప్పుడు ఇది ఒకటే స్టేట్ అయిపోయింది.
అవును
సో ఫహద్ ఫాజిల్ ఆవేశంలో పాజ్ అయిపోతాడు కదా, పాజ్ అయిపోయి డ్యాన్స్ చేస్తుంటాడు కదా మ్యాచ్ చూడలేదు.
అవును
చలో ఇంకా థియేటర్లో ఓపెన్ అవుతుంది మనకి సినిమాలోనే బొమ్మ చూసుకుందాం అని
అవును.
అంతే అంతే, నెక్స్ట్.
చెప్పి అది స్టార్ట్ అవుతుండే. సో డెఫినెట్లీ థర్టీ ఫస్ట్ కలకలలాడుతుంది థియేటర్లో నాకు తెలిసి.
రత్నాగడి మాస్ జాతర థియేటర్లో చూడొచ్చు అయితే.
టైగర్
ట్రైలర్లో చూసుంటారు కదా, యువ నాయకుడు నా నాయకుడు, అలాగే ఇక్కడ మాట్లాడుతున్నా కదా మింగే, ఇవన్నీ చూశారు కదా. ఇవి ఒకవేళ రేపు అక్కడ మ్యూట్ అయినా థియేటర్లో మీరు చూసుకుంటారని మాకు తెలుసు. మే థర్టీ ఫస్ట్ మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఆల్మోస్ట్ వచ్చిన అన్నీ మిమ్మల్ని ఆకట్టుకున్నాయి. సినిమా కూడా ఇంకా పెద్ద లెవెల్లో మిమ్మల్ని అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. కాబట్టి మిస్ అవ్వకుండా అందరూ థియేటర్స్కి వెళ్ళి ఆ యువన్ శంకర్ రాజా గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్తో మా సినిమా చూస్తుంటే ఆ కిక్కే వేరు. వెళ్ళి చూసేయండి. Thank you.
మోత మోగిపోద్ది.
Thank you.